No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి mokshafarms నుండి అయితే తూర్పు మెట్టవాటానికి సంబంధించిన ఇరవై పెట్టలను అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. mokshafarms సంబంధించిన ఓల్డ్ బ్లడ్ లైన్ కలిగిన పెట్టలను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. నేను క్లియర్గా వివరిస్తాను ఫ్రెండ్స్. ఈలోపు చిన్న మాట చెప్తాను. కంటిన్యూగా మనం ఇప్పుడు దగ్గర దగ్గర టూ ఇయర్స్ నుండి mokshafarms సంబంధించిన వీడియోస్ అయితే పెడుతూనే ఉన్నాము. రైతులకి ఖచ్చితంగా అందుబాటులో అందిస్తున్నారు కాబట్టి మనం mokshafarms సంబంధించిన వీడియోస్ అయితే ప్రతిరోజు కూడా మీ ముందుకు తీసుకొని వస్తూనే ఉన్నాము. టూ త్రీ డేస్కి ఒకసారి ఒక వీడియో పెడతానే ఉన్నాం మనం. ఆల్మోస్ట్ ఒక పది వీడియోలు పెడితే పది వీడియోల్లో దాదాపుగా కొంచెం అటు ఇటుగా అయిపోతానే ఉన్నాయి. దాదాపుగా పది వీడియోలు పెడితే తొమ్మిది వీడియోల్లో ఉన్న కోళ్ళు కూడా సేల్ అయిపోతాం జరుగుతూనే ఉంది. మనం పెట్టడం వల్ల చాలామంది రీజనబుల్ కాస్ట్లో అందిస్తున్నారనే ఉద్దేశంతో మెట్టవాటం పెట్టలు కూడా అడగడం జరుగుతుంది. అందుకోసం అనే ఉద్దేశంతో మెట్టవాటం పెట్టలు అయితే ఈరోజు మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. రైతులకి ఖచ్చితంగా అందుబాటులో mokshafarms అయితే ఖచ్చితంగా ఎప్పుడు కూడా ఉంటుంది. ఎందుకంటే మనం టూ ఇయర్స్ నుండి చూస్తున్నాం, బయట మార్కెట్తో పోల్చుకుంటే ఆరు వేలు ఏడు వేల రూపాయలు అమ్మే పెట్టలను కూడా mokshafarms బల్క్ సేల్లో బల్క్ సేల్లో మీ ముందుకు ఎప్పుడు కూడా నాలుగు వేలు మూడు వేల ఐదు వందలు సుమారుగా రెండు వేలు పాతిక వందలు మార్జిన్ తేడాతో మీ ముందుకైతే తీసుకొని రావడం జరిగింది ప్రతిసారి కూడా. ఈరోజు కూడా అదే కాస్ట్లో mokshafarms సంబంధించిన అన్నీ కూడా టాప్ లైన్కి సంబంధించిన పెట్టలు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా మంచి blood line, old blood line వీటికి వచ్చిన అవుట్పుట్ను కూడా మనం పెట్టడం జరిగింది. ఇవి వచ్చేసి మొత్తం ఇరవై పెట్టలు అయితే అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇరవై పెట్టలు అందుబాటులో ఉన్నాయి. మంచి హెవీ సైజులు, double body, double bone power కలిగిన పెట్టలుగా చెప్తున్నారు. మూడున్నర కేజీలు బరువులుగా ఉంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. వీటిలో అన్నీ కూడా ఒక్కొక్కసారి గుడ్లు పెట్టాయని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. వీటి యొక్క పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. మెయిన్గా ఎంచుకున్నదే వీటి యొక్క పర్ఫార్మెన్స్ని చూసి అని చెప్పి mokshafarms మనతో చెప్పడం జరిగింది. అలాగే సరదాగా నాలుగైదు పెట్టలు తీసుకొని పెంచుకోవడానికి కూడా చాలా బాగుంటాయని చెప్పి చెప్పడం జరిగిందండి. మొత్తం ఇరవై పెట్టలు అయితే ఉన్నాయి. ఇరవై పెట్టలు కూడా బల్క్గా చెప్తున్నారు. మీకు ఏదన్నా తీసుకునే ఉద్దేశం ఉంటే పది పెట్టల వరకు కూడా ఇస్తారు. పది పెట్టలు తీసుకుంటే డిస్కౌంట్ కూడా అవైలబుల్గా ఉంటుంది. మీకు ఒకవేళ ఈ పెట్టలు కనుక ఖచ్చితంగా నచ్చితే mokshafarms వద్దకి లైవ్లో వెళ్ళి కూడా చెక్ చేసుకొని మీరు కోరిన పెట్టనైతే తీసుకునే అవకాశం కూడా ఉంది ఫ్రెండ్స్. లేదు మేము దూరం అవుతుంది ట్రాన్స్పోర్ట్ కావాలనుకుంటే ట్రాన్స్పోర్ట్ కూడా మెయిన్ మెయిన్ సిటీస్కి, ఆంధ్ర మరియు తెలంగాణ ప్రాంతాలకి ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ అయితే అవైలబుల్గా ఉంది. ఈ వీడియోలో అన్నీ కూడా మంచి కలర్సు, మంచి సైజులు, మంచి హెవీ బోన్ పవర్ కలిగిన పెట్టలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. అవుట్పుట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు క్వాలిటీలు. అడ్రస్ వచ్చేసి విశాఖపట్నం సబ్బవరం బ్రాంచ్ నుండి ఫ్రెండ్స్. విశాఖపట్నం సబ్బవరం బ్రాంచ్ నుండి వీటిని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఒక్కొక్క పెట్ట ధర నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నారు friends. Each one cost four K చెప్తున్నారండి. Each one cost four thousand rupees చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే చౌదరి గారి నెంబర్ని వీడియో టైటిల్లో మొదటి నెంబర్గా ఇచ్చాను, డిస్ప్లే మీద కూడా ఇస్తాను. అర్జున్ అనే నెంబర్ కూడా వీడియో టైటిల్లో ఉంది. కావాల్సిన వారు వాట్సాప్ చేయొచ్చు. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.